జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవపూర్ మండలంలో పిచ్చి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. గ్రామంలో ఒక కుక్క 10 మందికి పైగా కరవటంతో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో Rabies injection వేయించుకున్నారు. ఇప్పటికైనా గ్రామ పంచాయతీ అధికారులు స్పందించి కుక్కల బెడద లేకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు.
శ్రీను. నేను పొలంలో పార్కు చేస్తుంటే వెనుక నుండి కుక్క దాడి చేయడం వల్ల గాయాలతో హాస్పిటల్కి వచ్చాను. దీన్ని మరి ఎట్లా నిర్వహిస్తారో గ్రామ పంచాయతీ వాళ్ళు కొద్దిగా చూడండి.
నమస్తే అండి. నేను doctor Vidyavathi, Mahadevpur superintendent, CHC superintendent. ఈరోజు పొద్దున్న 8:10కి మనకు 12 కుక్క కాటు కేసులు నమోదైనాయండి. మహాదేవ్పూర్ లోకల్ పీపుల్నే కుక్క కాటు జరిగింది. మనం కుక్క కాటులో బేసిక్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ మనం సోప్ అండ్ వాటర్తో ఆ ఇంజూరీని, వూండ్ని ఎక్కడైతే గాయమైందో దాన్ని కడగడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఏదైనా వైరల్ ఎఫెక్ట్ ఉంటే సలైవాలో అది క్లీన్ అయిపోతుంది. దాంతో డీప్గా వెళ్ళడానికి తగ్గించడం జరుగుతుంది. సో సోప్ అండ్ వాటర్తో ఫస్ట్ క్లీన్ చేయాలి. తర్వాత వెంటనే లోకల్గా ఉన్న హాస్పిటల్కి వెళ్తే మనకు అక్కడ ఏఆర్వి ఇంజెక్షన్స్ అందుబాటులో ఉంటాయండి. అవి ఒక 5 డోసెస్ ఇస్తారు. డేట్ ప్రకారంగా తీసుకోవాలి. అలాగే ఇంకా కాస్త లోతుగా ఇంజురీ కనుక ఉన్నట్టయితే మనకు ఇమ్యూనోగ్లోబులిన్ ఇస్తారండి. అది మనకి భూపాలపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో అందుబాటులో ఉంటుంది. సో ఎక్కువ ఇంజురీ ఉన్న వాళ్ళని మాత్రం రెఫర్ చేస్తాము. ప్రస్తుతానికి 12 కేసులు నమోదయ్యాయి. ఎక్కువ ఇంజురీస్ ఎవరికి అవ్వలేదండి. మనం ఇక్కడనే లోకల్ ట్రీట్మెంట్ చేసి పంపించాము.
అంటే.
మనకు ఇంగ్లీష్ మెడిసిన్లో ఎలాంటి అంటే ఏమంటారు రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవండి. లైక్ తినొచ్చు వాళ్ళు, నార్మల్గానే ఆహారం ఏదైనా తినవచ్చు. ఈ ఫుడ్ రెస్ట్రిక్ట్ చేయాలి అని అయితే ఏముండదు. మెయిన్గా మనం ఆ వైరస్ లోపలికి వెళ్ళకుండా చూసుకోవడం అనేది ముఖ్యం.